ఈరోజు వీడియోలో మనం School Attendance App latest వెర్షన్లో నాడు నేడు ప్రోగ్రాంలో భాగంగా హై స్కూల్స్కి, యూపీస్కి, అట్లాగే ఎలిమెంటరీ స్కూల్స్కి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్, IFPs, అట్లాగే నెక్స్ట్ Smart TVs supply చేయడం జరిగింది. లేటెస్ట్గా అప్డేట్ అయినటువంటి School Attendance Appలో మనకి Infra Tagging అని చెప్పేసి ఒక కొత్త ఐకాన్ని మనకి ఇందులో కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ఎవరైతే ఏ స్కూల్కి అయితే ఈ యొక్క IFPs, interactive flat panels, smart TVs వచ్చాయో వాటి యొక్క డేటాని మనం ఈ యొక్క Infra Tagging అనే ఆప్షన్ ద్వారా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈరోజు వీడియోలో దాన్ని ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి సబ్మిట్ చేయడానికి కన్సర్న్ స్కూల్ యొక్క DDO గారి లాగిన్లో మాత్రమే, DDO గారి యొక్క వ్యక్తిగత లాగిన్ ఏదైతే ఉందో ఆ ఇండివిజువల్ లాగిన్లో మాత్రమే ఇది చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఆ స్కూల్కు సంబంధించిన DDO గారి యొక్క యూజర్ నేమ్ అంటే treasury ID, password, captcha code చేసి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ స్క్రీన్లో కింద ఉన్నటువంటి డేటా సింక్ అనే ఆప్షన్ దగ్గర దీని మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్స్ అటెండెన్స్ డేటా అని చెప్పేసి స్టూడెంట్ అటెండెన్స్ డేటా అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క సింక్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. డేటాని సింక్ చేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకు ఉన్నటువంటి సర్వీసెస్ అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ కనపడుతున్నటువంటి సర్వీసెస్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత మనకి యాప్ యొక్క లేటెస్ట్ వెర్షన్లో Infra Tagging అని చెప్పేసి కొత్త ఆప్షన్ ఎనేబుల్ చేశారు. దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ కనపడుతున్నటువంటి సెలెక్ట్ డివైస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ రెండు ఉన్నాయి. సెలెక్ట్ డివైస్లో IFP panel ఒకటి, స్మార్ట్ టీవీ అని చెప్పేసి. సో ఏ స్కూల్కి అయితే IFP panels వచ్చాయో ప్యానల్స్ వచ్చిన వాళ్ళు పైన ఉన్నటువంటి ఫస్ట్ ఆప్షన్ని, కేవలం స్మార్ట్ టీవీ మాత్రమే వచ్చినటువంటి ప్రైమరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు స్మార్ట్ టీవీస్, అట్లాగే కొన్ని హై స్కూల్స్కి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మెర్జ్ అయ్యాయి కాబట్టి వాళ్ళకి స్మార్ట్ టీవీస్ కూడా వచ్చాయి. కాబట్టి వాళ్ళు IFP panels, smart TV ఈ రెండింటి యొక్క డీటెయిల్స్ని కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ముందుగా IFP panel సంబంధించినటువంటి డీటెయిల్స్ని ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. IFP panel option మనం సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ డివైజెస్ శాంక్షన్ అని చెప్పేసి ఇక్కడ ఈ నెంబర్ కనబడుతుంది. ఈ నెంబర్ ఆఫ్ డివైజెస్ శాంక్షన్ ఏదైతే ఉందో ఆ ఫిగర్ని మనం చూసుకొని రిసీవ్డ్ దగ్గర how many devices you have received అనే ఆప్షన్ ఉంది. దీని దగ్గర మనం అన్ని డివైజెస్ ఎన్నైతే మనం రిసీవ్ చేసుకున్నామో, మన స్కూల్కి ఎన్నైతే వచ్చాయో వాటి మీద ప్రెస్ చేసి డన్ అనే ఆప్షన్ మనం కింద ప్రెస్ చేయాలి.
ఇక్కడ ఉన్నటువంటి డన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇట్లా ప్యానల్స్ 1, 2, 3 అని చెప్పేసి కనిపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ప్యానెల్ యొక్క డీటెయిల్స్ని ఎంటర్ చేయడానికి IFP panel 1 అనేది ఏదైతే ఉందో దాని పక్కన ఉన్నటువంటి ఎంటర్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఎంటర్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సెలెక్ట్ బ్రాండ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క బ్రాండ్ రావడం జరిగింది. కొందరికి వ్యూసోనిక్ వస్తే కొందరికి శాంసంగ్, ఎల్జీ, యాసర్ అని చెప్పేసి రావడం జరిగింది. కాబట్టి మన స్కూల్కి ఏవైతే వచ్చిందో ఆ బ్రాండ్ని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకున్నటువంటి IFP panel 1 ఏ క్లాస్లో అయితే మనం ఫిట్ చేసామో ఆ యొక్క క్లాస్ను మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే క్లాస్లో మనం సెలెక్ట్ చేయడం జరిగిందో, సారీ ఫిట్ చేయడం జరిగిందో దాన్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఆ IFP panel యొక్క సీరియల్ నెంబర్ వచ్చేసరికి మనకి సిస్టమ్ సెట్టింగ్స్లో ఉంటుంది. ఆ సెట్టింగ్స్ ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి సీరియల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి ఈ యొక్క IFP ప్యానల్తో పాటు మనకి కింద తెలిపినటువంటి యాక్సరీస్ మనకి ఏమేమి వచ్చాయో వాటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి చెక్ బాక్స్ టిక్ పెట్టాలి. ఆండ్రాయిడ్ బాక్స్ వచ్చిందా, batteries, Android box, LAN cable, box remote, touch pen, next అట్లాగే Android power adapter, HDMI cable, SD card, touch cable, TV power cord, next TV remote, wall mount, ఇవన్నీ కనుక మనకి వీటితో పాటు వస్తే ఇక్కడ ఉన్నటువంటి డన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ డన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి అంటే IFP panel 1కు సంబంధించినటువంటి డేటా మొత్తం కూడా మనం సబ్మిట్ చేయటం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి మళ్ళీ same as usual IFP panel 2 select చేసుకుంటాము, ఎంటర్ డీటెయిల్స్, మళ్ళీ సెలెక్ట్ బ్రాండు, మళ్ళీ కంపెనీ సెలెక్ట్ చేసుకుంటాము. సేమ్ ఇందాక ప్రాసెస్ లాగానే ఏదైతే క్లాసులో మనం దీన్ని ఫిట్ చేయడం జరిగిందో class, same second IFP panel యొక్క సీరియల్ నెంబర్ ఎంటర్ చేస్తాము. మనకి ఏమైతే యాక్సరీస్ వచ్చాయో అవన్నీ చెక్ బాక్స్లో టిక్ పెట్టి డన్ అనే ఆప్షన్ ద్వారా వాటిని మనం సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇదే IFP ప్యానల్కి సంబంధించి. అలా కాకుండా నెక్స్ట్ స్మార్ట్ టీవీ ఆప్షన్ చూస్తే స్మార్ట్ టీవీస్ మనకి ఎన్నైతే శాంక్షన్ అయ్యాయో అక్కడ చూపిస్తూ ఉంటుంది. అన్నీ కనుక శాంక్షన్ అయితే రిసీవ్ డివైజెస్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఆ డన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని స్మార్ట్ టీవీ 1 అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి స్మార్ట్ టీవీ 1కు సంబంధించినటువంటి డీటెయిల్స్ని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సెలెక్ట్ బ్రాండ్ సెలెక్ట్ చేసుకుంటే స్మార్ట్ టీవీ మనకి ఏ బ్రాండ్కి చెందినవి వచ్చాయో ఇక్కడ కనపడుతుంది. ఒనిడానా, శాన్సియా అని చెప్పేసి ఆ బ్రాండ్ సెలెక్ట్ చేసుకుని సేమ్ ఇందాక IFP panel లాగానే ఇక్కడ మనకు తెలిపినటువంటివన్నీ కూడా ఈ యొక్క యాక్సరీస్ ఏవైతే ఉన్నాయో అవి సేమ్ మనకి స్మార్ట్ టీవీతో పాటు వచ్చాయో లేదో ఇవన్నీ సెలెక్ట్ చేసుకుని కింద ఉన్నటువంటి డన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ డన్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి మనం డీటెయిల్స్ సబ్మిట్ చేయాలి. ఈ విధంగా మన స్కూల్కి నాడు నేడు భాగంగా ఏ అయితే స్కూల్స్కి ఎవరికైతే smart TVs, interactive flat panels వచ్చాయో వారందరూ కూడా కన్సర్న్డ్ స్కూల్ DDO గారు లాగిన్ నుంచి వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.